ధర్మ సమాజ్ పార్టీ పేద మధ్యతరగతి వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదన.
కరీంనగర్. నా పేరు చిలువేరు శ్రీకాంత్ మహారాజ్. నేను ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది కరీంనగర్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో. మరి దీని ఉద్దేశం ఏంటి అని అంటే, <clears throat> collector గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి కరీంనగర్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ తరపున ఐదు డిమాండ్లను కూడా మరి వారికి ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవశ్రీ డాక్టర్ విశారద మహారాజ్ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో మరి రిప్రజెంటేషన్స్ కలెక్టర్కి ఇవ్వడానికి కారణం ఏంటి అని అంటే, ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 4.5 కోట్ల జనాభాలో మరి 4 కోట్ల జనాభా ఉన్నటువంటి మరి దళిత, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అణగారిన కులాలు, అదేవిధంగా అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు కూడా మరి 4 కోట్లకు పైగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మరి వారందరికీ కూడా ఉచిత విద్య, వైద్యము, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి ఐదు డిమాండ్లతో కూడినటువంటి గ్యారంటీలను మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తక్షణమే వీటి మీద చర్యలు తీసుకొని మరి ఖచ్చితంగా ఈ ఐదు అంశాలని పరిగణలో తీసుకొని మరి డిమాండ్ నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే మరి రాష్ట్ర ప్రభుత్వము మరి అధికారంలోకి రాకంటే ముందు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొన్ని గ్యారంటీలతోటి మరి అనేక రకాల మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. ఆ గ్యారంటీలతోటి ఎలాంటి అభివృద్ధి జరగదు. ఈ దళిత, బీసీ, ఎస్సీ, ఎస్టీ, అణగారిన కులాలలో మరి పేద మధ్యతరగతి కుటుంబాలలో మరి వారి యొక్క మౌలిక ఆర్థిక పరమైనటువంటి విషయాలలో ఎప్పుడు అభివృద్ధి జరుగుద్ది అని అంటే ఈ ఐదు అంశాలతో కూడినటువంటి డిమాండ్లు, ప్రధానంగా విద్యకు సంబంధించి కూడా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య, మరి నాణ్యమైనటువంటి విద్య, ఒక కార్పొరేట్ స్థాయి విద్యా విధానాన్ని మరి ఏ విధంగానైతే అక్కడ బయట ప్రైవేట్ స్కూళ్ళలో అందిస్తుందో అదే విధంగా చర్యలు తీసుకొని ప్రభుత్వ స్కూళ్ళలో చేపట్టాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. మరి దీన్ని డిమాండ్ చేస్తూ, రెండోది ప్రజలందరికీ ఉచిత వైద్యం కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఎంతోమంది, లక్షలాది మందికి ఈరోజు ఉపాధి లేక వలసపోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టి ఆ పరిశ్రమలలో మరి అర్హత కలిగినటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి కల్పించినట్లయితే మరి వారి ఆర్థిక సామాజికంగా వాళ్ళు ఈ సమాజంలోకి ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా భూమి లేని వాళ్ళు కూడా కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి ఎకరం భూమి ఖచ్చితంగా ఇవ్వాలి, దానికి నీటి సౌకర్యం ఉండాలి. ఆ విధంగా సాగునీరు కలిగినటువంటి భూమిని ఎకరం భూమి ఇవ్వాలి అని చెప్పేసి నాలుగు అంశంగా డిమాండ్ చేస్తూ, మరి ఐదో అంశంగా ఈరోజు ఇల్లు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 200 గజాల భూమిలో మరి నాలుగు గదుల రూములతోటి కూడినటువంటి ఇల్లును కూడా కట్టియాల్సినటువంటి అవసరము ఈ ప్రభుత్వానికి ఉంది. వాటన్నిటికీ కూడా ఈ ఐదు పథకాలకి పూలే, సాహు మహారాజ్, అంబేద్కర్, కాన్షీరామ్ గారి యొక్క పేర్లతోటి పథకాలను రిలీజ్ చేసి వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఒకవేళ దీన్ని మరి మీరు తక్కువగా అంచనా వేసి పట్టించుకోకుండా ఉన్నటువంటి పరిస్థితులలో ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర రాబోయే రోజులలో మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. దీని అంతటికీ కూడా మరి నా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అణగారిన వర్గాలందరూ కూడా విద్యావంతులు, మేధావులు, మరి ప్రజా సంఘాలు నడిపించేటువంటి మేధావులారా, అంబేద్కర్ వాదులారా, మీరంతా కూడా గమనించండి. మనమంతా కూడా ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నప్పుడు, తెలంగాణ కొట్లాడి సాధించుకున్నప్పుడు, తెలంగాణలో మన బతుకులంతా కూడా మరీ దీనమైనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు మరొక పోరాటం చేయాల్సిందే. అది మన వర్గాల కోసం మాత్రం చేయాలి. మరి అలాంటి ఒక అద్భుతమైనటువంటి మనకు మేధావి కలిగిన విశారదన్ మహారాజ్ గారి రూపంలో మనకు ఒక గొప్ప నాయకత్వం మన బహుజన కులాల్లో ఉంది. దాన్ని అందిపుచ్చుకొని మనమంతా కూడా ధర్మ సమాజ్ పార్టీలో భాగమై రాబోయే రోజులలో జరగబోయే ప్రతి కార్యక్రమంలో, ప్రతి పోరాటంలో మీరంతా కూడా మద్దతుగా ఉండి భాగస్వాములు కావాలని తెలియజేస్తూ అందరికీ మరొకసారి పేరు పేరున జై భీమ్, జై కాన్షీరామ్.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే కాన్షీరామ్ పని విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.